Pushpa two trailer release అయితే మెగా ఫ్యామిలీ ఎందుకు ఎవరు ట్వీట్ చేయలేదు, స్పందించలేదు అని క్వశ్చన్ చేసిన సోకాల్డ్ మీడియా వాళ్ళు కావచ్చు, లేదా సోషల్ మీడియాలో పేటిఎం బ్యాచ్ కావచ్చు, లేదా పెయిడ్ ఆర్మీ కావచ్చు. ఇప్పటిదాకా క్వశ్చన్ చేశారు కదా మొన్నటిదాకా. నిన్న చెన్నైలో ఈవెంట్ చూసిన తర్వాత ఇప్పుడు క్వశ్చన్ చేయాలి, Allu Arjun పని పాట వదిలేసి ఎందుకు గెలుక్కుంటున్నాడు పవన్ కళ్యాణ్ని అనేసి. ఎందుకంటే సరే Allu Arjun గెలుక్కుంటున్నాడా, నీ దగ్గర ప్రూఫ్ ఏముంది అని అడగచ్చు. నిన్న ఈవెంట్లో Allu Arjun కి ఎదురుగా ఒకడు బోర్డు పెట్టుకుని ఉన్నాడు అనమాట, ఏం పీక్లేరు బ్రదర్ అనేసి. దాంతో పీకేని హైలైట్ చేసి పెట్టాడు అనమాట. అది క్లియర్గా Allu Arjun కనిపించేలాగా ఎదురుగానే ఉన్నాడు. వాడు బ్యాక్ నుంచి చూసినా కూడా క్లియర్ Allu Arjun కి తనకి పెద్దగా ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు. సో Allu Arjun నిజంగా ఒక అదేది విలువలున్న వ్యక్తి అయితే అది ఖండించాలి, అవన్నీ అలాంటి వద్దు, మనం మేమంతా ఒకటే అని ఖండించాలి. ఎక్కడ ఖండించలేదు. నా ఫ్యాన్స్ నా ఆర్మీ అని ఎప్పుడు చెప్పే సొల్లే చెప్పాడు అనమాట సోది. ఎందుకంటే పేడ్ ఆర్మీ పెంచి పోషించడం Allu Arjun తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు. రాజకీయాల్లో అయితే వైసీపీ వాళ్ళు పేటీఎం పేటీఎం బ్యాచ్ ఎట్లు పెంచి పోషించారో, సినిమాల్లో నిజ జీవితంలో అయితే ఒక పేడ్ ఆర్మీని పెంచి పోషిస్తున్న వ్యక్తి Allu Arjun అనమాట. ఈ పేడ్ ఆర్మీ ఏమి పని పాటలు వదిలేసి అందరినీ బూతులు తిట్టుకుంటూ ఉండడం, సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని, ఇది వాళ్ళ పని. సో వాళ్ళని చూసి వీళ్ళు Allu Arjun రెచ్చిపోవడము మూర్ఖత్వం అంతే. అందరు హీరోలకి ఫ్యాన్స్ ఉన్నారు, అందరికీ ఆడియో ఫంక్షన్ జరుగుతాయి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరుగుతాయి, అన్ని ఫంక్షన్లు జరుగుతాయి. కానీ Allu Arjun చేసినంత ఓవర్ యాక్షన్ ఎక్కడ ఎవరు చేయరనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు సక్సెస్లో చూసారు, ఫెయిల్యూర్లో చూసారు, ఇండస్ట్రీలో చూసారు, అన్నీ చూసారు. సో వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటాడు. ఇరవై ఏళ్ళ తర్వాత ఒక సక్సెస్ చూసేసరికి పాపం కాళ్ళు చేతులు ఆడట్లేదు, కాళ్ళు భూమి మీద నిలబడట్లేదు, ఊహల్లో బ్రతుకుతున్నాడు అనమాట. అంటే ఎంత ఊహల్లో అంటే ఇంకా అతను ఆ దైవాంశ సంభూతుడు అనేసి, తన ఆకాశం నుంచి ఊడిపడ్డాడని, తన కోసం అందరూ పిచ్చికిపోతున్నారని ఒక భ్రమలో బ్రతుకుతున్నాడు అనమాట. అక్కడ అర్చి గోల చేసేదంతా పేటిఎం బ్యాచ్ అనమాట, అంతకుమించి ఎవరు ఉండదు. నిన్న కొంతమంది సోకాల్డ్ మేధావులు అందరూ నిన్న చెన్నైది సూపర్ సక్సెస్ ఈవెంట్ అంటున్నారు. ఆ ఈవెంట్ ఎక్కడ జరిగింది? కాలేజీలో జరిగింది. అది ఎక్కడ ఓపెన్ గ్రౌండ్స్లోనూ ఒక గ్రౌండ్స్ తీసుకొని చేసింది కాదు, స్టే స్టేడియంలో చేసింది కాదు. అది బయట చేసింటే సరే అప్పటికి జనాలు వచ్చారంటే ఓకే సూపర్ తోపు తురుంగు అనుకోవచ్చు. నిన్న జరిగింది ఒక కాలేజ్ దీని ప్రెమిసెస్లో జరిగింది. ఆ కాలేజ్ స్టూడెంట్సే హౌస్ఫుల్ అయిపోతారనమాట. సో వాళ్ళ Allu Arjun అవసరం లేదు, అల్లు శిరీష్ వచ్చినా కూడా వాళ్ళు వస్తారు, గోల చేస్తారు. సో దాన్ని చూసి మనము ఫ్యాన్స్ అని ఫీల్ అయిపోయి ఓ అని సంకులు గుద్దుకోవడం మూర్ఖత్వం అంతే, పిల్లతనం అంటారు అంతే. ఆ స్టూడెంట్స్ లో కూడా కొంతమంది పేటిఎం ఆర్మీ జాయిన్ అయ్యి ప్లకార్డులు పెట్టుకుని మేము ఏం పీకలేరు బ్రదర్, మమ్మల్ని ఎందుకు గెలకలేరు బ్రదర్, పిచ్చి కూతులు అన్ని రాసుకుని వచ్చి ఓ దాన్ని ప్రదర్శిస్తున్నారు అనమాట. వాపం చేసి బల్బ్ అనుకోకంటారు బాబు, మీరు చరిత్ర తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ రెచ్చిపోయి ఎగిరెగిరి పడిన బ్యాచ్ అందరూ కాలగర్భంలో కలిసిపోయి చూసాం. అసలు ఎక్కువ రెచ్చిపోకూడదు, సక్సెస్ ఫెయిల్యూర్స్ వస్తుంటాయి పోతూ ఉంటాయి. అందరూ అందుకు బ్యాలెన్స్డ్ గా ఉంటారంటే అందరూ వాళ్ళు అన్ని చూసారు కాబట్టి. రాక రాక మొన్నే కదా రెండు సక్సెస్లు చూసింది బ్యాక్ టు బ్యాక్. సో కళ్ళు కనిపించట్లేదు అంతే. కరెక్ట్గా ఒక దెబ్బ పడిందంటే దెబ్బకి సెట్ అయిపోతారు అంతే. దానికి ఎక్కువ మనం బాధపడాల్సిన పని లేదు, ఎక్కువ ఊహించుకోవాల్సిన పని లేదనమాట. పాట్నాలో జరిగింది సక్సెస్ సూపర్ అంటారు. ఆ బీహార్ బ్యాచ్కి ఏముంది, ఐదు వందల చేతిలో పెట్టి బీరు బిర్యానీ వస్తే ఎగేసుకుని పరిగెత్తుకొచ్చి జై జైలు కొడుతూ ఉంటారు అనమాట. అది అవన్నీ ఇలాంటి జిమిక్లు ట్రిక్స్ తెలిసిందే కదా అసలు అల్లు అన్న దగ్గర ఎన్ని ఉన్నాయి అనేసి. సో ఇవన్నీ చూసి మనం ఏదో తూపు తురంగు అనేసి ఒక పేటిఎం సోషల్ మీడియాని పెంచి పోషిస్తున్నాము, సోషల్ మీడియాలో మనం మేనేజ్ చేస్తున్నాము అనుకునేసి ఆ బయట ప్రపంచానికి ఏమీ తెలుకో తెలియదు అనుకుంటే మూర్ఖత్వం అంతే కంప్లీట్గా, అంతకుమించి ఇంకేమీ లేదు. జగనన్నకి మన Allu Arjun కి ఇద్దరికి ఒక సిమిలారిటీస్ ఉన్నాయన్నమాట. జగనన్నకి రాక రాక నూట యాభై ఒకటి వచ్చేసరికి కళ్ళు కనపడకుండా అడ్డదిడ్డంగా బిహేవ్ చేశాడు, అరాచక పరిపాలన చేశాడు అనమాట. పవన్ కళ్యాణ్ ఎంత గెలుకలో అంత గెలుక్కున్నాడు. Allu Arjun కి రాక రాక రెండు సక్సెస్లు వచ్చేసరికి అల వైకుంఠపురం ఒకటి, పుష్ప ఒకటి, ఆ రెండు సక్సెస్లు వచ్చే వరకు కళ్ళు నెత్తికెక్కేసాయన్నమాట. పవన్ కళ్యాణ్ గెలుక్కోవడము, ఒక పేడ్ ఆర్మీని పెట్టి అనవసరంగా గెలికించడం ఇట్లా ఎక్కువ చేస్తున్నాడు అనమాట. జగన్ అన్న కంటే ఒక క్లారిటీ వచ్చిందనమాట, ఎలాంటి పవన్ కళ్యాణ్ గెలుక్కుంటే ఎలాంటి దెబ్బ పడుతుంది, మన జీవితం ఎలా సంకనాకపోతుంది అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది అనమాట. Why not one seventy five నుంచి బాబు మాకు ప్రతిపక్ష హోదా ఇయ్యండి అయ్యా అని అడుక్కునే స్థితికి పడిపోయాడు అనమాట. సో Allu Arjun ఇరవై ఏళ్ళ తర్వాత ఒక సక్సెస్ వచ్చేసరికి కళ్ళు నెత్తికెక్కేసి ఇంకా నా ఎంత తోట లేడు, నేను పవన్ కళ్యాణ్ గెలుక్కుంటాను అనుకుంటే మూర్ఖత్వం అంతే. పవన్ కళ్యాణ్ గెలుకున్నాడు అనవసరంగా పవన్ కళ్యాణ్ జోలికి వెళ్ళి గెలుకున్నాడు ఇప్పటి వరకు బాగుపడినట్టు చరిత్రలో లేదు. ఒకసారి వెనక చరిత్ర తిరిగేసి చూసుకుంటే సరిపోతుంది అంతే. తెగ రెచ్చిపోయిన వాళ్ళందరూ ఈరోజు కాలబేరానికి వస్తున్నారు. సో మనము అనవసరంగా మన పని వదిలేసి కావాలని గెలుక్కుంటూ పోతే ఏదో ఒక రోజు కాలబేరానికి రావాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు అసలు. నీ సినిమా ప్రమోషన్స్ భాగంలో నువ్వు ప్రమోట్ చేసుకో, నువ్వు తోపు అనుకో తురుము అనుకో, ఎవడు పట్టించుకోడు. ఎందుకంటే మన అన్స్టాపబుల్ మీ ఓటీటీ ప్లాట్ఫామ్ లో నీ డప్పు నువ్వు కొట్టుకున్నావు, నా ఎంతో నేను ఉత్తముడిని, నేను ఏదైనా అనుకుంటే రౌండ్ ఆఫ్ చేసి కొట్టాను, నేనే నంబర్ వన్, నాకు నాన్నే పోటీ అనుకుని చాలా చెప్పుకున్నావు. కానీ ఎవడు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే ఏ డప్పు కొట్టుకుంటాడు వాంది వాడు డప్పు కొట్టుకునేదా ఎప్పుడు చూసేదిలే అనుకున్నా, కానీ ఎవరు సీరియస్గా తీసుకోలేదు అనమాట. మహేష్ బాబు చూడని సక్సెసా, లేకుంటే ప్రభాస్ చూడని సక్సెసా, రామ్ చరణ్ చూడని సక్సెసా? ప్రభాస్ అయితే మూడు పాన్ ఇండియా సినిమాలు, బాహుబలి సిరీస్ కావచ్చు, సాహో కావచ్చు, కల్కి కావచ్చు, అన్ని పాన్ ఇండియా హిట్లే కదా అవి. మనం ముక్కి ముల్లి కొట్టింది ఒకటి, అది నార్త్ బెల్ట్ లో హిట్ అయింది, సౌత్ బెల్ట్ లో మొత్తం దొబ్బింది. దానికి ఇంకా ఏదో ప్రపంచమంతా మన కోసం వెయిట్ చేస్తున్నారని ఒక భ్రమ క్రియేట్ చేస్తూ, హైప్ క్రియేట్ చేస్తూ ప్రజలందరినీ ఊహల్లో బ్రతికించవచ్చు అనుకుంటే మూర్ఖత్వం ఉంది. ఆ ఊహల్లో పేటిఎం పేడ్ ఆర్మీ బ్రతుకుతారు కానీ జనరల్ పబ్లిక్ ఎవరు దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అందరూ చూసిన, అందరూ హీరోలు కూడా చూస్తూనే ఉన్నారు, ఈడేంది వీడి ఓవర్ యాక్షన్ ఏంది అనేసి తిట్టుకుంటున్నారు. సో కరెక్ట్ టైం వచ్చినప్పుడు అది చూపిస్తారు అంతే.